హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే దోశ ఇడ్ల రవ్వతో చిట్టి చిట్టి దోశలు పోసుకుంటున్నాము. చాలా ఈజీగా చేసుకొని 10 మినిట్స్లో చేసుకునే దోశ. దీనికి కావాల్సింది ఇడ్ల రవ్వను ఒక బౌల్లోకి ఒక 2 కప్పుల ఇడ్ల రవ్వను వేసుకోవాలి. ఇడ్ల రవ్వను వేసుకొని ఇడ్ల రవ్వను అనేది 2 టైమ్స్ బాగా కడగాలి. మనము ఇడ్ల రవ్వ కడిగిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచితే మనకు వాటర్ పైకి తేలితే వాటర్ పారబోసుకుంటూ మళ్ళీ వాటర్ పోసుకుంటూ ఈ విధంగానే 2 టైమ్స్ కడుక్కోవాలి. మనం వెంటనే కడగంగానే వాటర్ అనేది వంపితే అంటే ఇడ్ల రవ్వతో సహా ఇడ్ల రవ్వ కూడా పోతుంటుంది వాటర్తో సహా. అందుకని ఇట్లా కడిగినాక ఒక 1 మినిట్ ఆపితే మనకు వాటర్ పైకి తేలితే ఇడ్ల రవ్వ అనేది అడుగున ఉంటుంది. కాబట్టి తర్వాత దీనిలోకి మన ఇడ్ల రవ్వ నానడానికి ఒక 4-5 కప్పుల వాటర్ బాగా వేడి చేసుకొని పోసుకోవాలి. ఇప్పుడు మనం ఇడ్ల రవ్వ కడిగినాం కదా, కడిగిన తర్వాత ఇడ్ల రవ్వలోకి వేడి చేసుకొని వాటర్ అంటే వేడి చేసుకొని పోసుకోవాలి. 4-5 కప్పుల వాటర్ వేడి చేసుకొని పోసుకొని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes నాననివ్వాలి. వేడి వాటర్లో మాత్రమే ఇడ్ల రవ్వ నాననివ్వాలి. ఇడ్ల రవ్వ నానితే ఏంటంటే మనకు దోశ అనేది బాగా వస్తుంది. మనం చల్లటి వాటర్ పోస్తే ఇడ్ల రవ్వ అనేది బాగా నానదు. మనం అప్పటికప్పుడు పిండి rubbe పనిలేకుండా చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఇటు ఇన్స్టాంట్గా చేసుకునే దోశ కాబట్టి ఈ విధంగా వేడి నీళ్ళు పోసుకుని చేసుకోవాలి. ఒకవేళ మనం పొద్దున సాయంత్రం పోసుకున్నామంటే పొద్దున చల్లటి వాటర్తో పోసుకొని నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇన్స్టాంట్గా చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా వేడి వాటర్ పోసుకొని మాత్రమే ఇడ్ల రవ్వ నానబెట్టుకోవాలి. ఇడ్ల రవ్వ నానబెట్టి ఇడ్ల రవ్వలో మనం వేడి వాటర్ పోసినాక ఒకసారి స్పూన్తో కలిపి ఒక 10 to 15 minutes మంచిగా నాననివ్వాలి. అప్పుడు నానితే ఏంటంటే మనకు ఇడ్ల రవ్వ అనేది అడుగున పడుతుంది, వాటర్ అనేది పైకి తేలుతాయి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత మనం మూత తీస్తే మనకు వాటర్ అంటే పైకి తేలినాయి, రవ్వ అనేది అడుగునున్నది. కాబట్టి తర్వాత వాటర్ అన్నీ వంపేసుకొని మనము చేతిని వాటర్ పిండుకుంటూ ఇడ్ల రవ్వను మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా సన్నగా పట్టుకోవాలి. మనకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకుంటూ మనం సన్నగా పట్టుకోవాలి. ఇట్లా దోశ బ్యాటరీ ఏ విధంగా తయారు చేస్తామో ఆ విధంగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా పట్టుకోవాలి. సన్నగా పట్టుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ సోడా వేసుకోవాలి. సోడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అప్పటికప్పుడు పోసుకుని చాలా బాగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనం చిట్టి చిట్టి దోశలు పోసుకుంటున్నాం కాబట్టి స్టవ్ ఆన్ చేసి మనం చిన్న దోశల పేనం పెట్టుకోవాలి. చిన్న దోశల పేనం పెట్టి కాగాక దీనిలోకి మనం బ్రష్తో ఆయిల్ అనేది రాసుకొని మనకు ఎన్ని దోశలు ఉన్నాయో అన్ని దోశలను పోసుకోవాలి. తర్వాత ఒక దాని మీద కారము ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకొక దాని మీద కారము చీజ్ వేసుకున్నా, ఇంకొక దాని మీద కారము అది క్యారెట్, ఇంకొక దాని మీద అది కారము చీజు, ఆనియన్స్, క్యారెట్ మనకి ఏవి ఉంటే అవి మంచిగా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకుంటే ఏంటంటే టేస్ట్ మనం చిన్న చిన్న దోశలు తింటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇట్లా ఒకదాని మీద కొత్తిమీర వేసుకున్నా. ఈ విధంగా వేసుకున్న తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ తర్వాత మూత వేస్తే మనకు దోశ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము దోశ అనేది ఒకటి మనం దోశ తీసే సరతంతో మనం దోశ అనేది తీస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇట్లా వచ్చిన తయారైన దోశను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది పల్లీల చట్నీతో తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం పెద్ద పెద్ద దోశలు పోసుకునే వాళ్ళు ఇట్లా పిల్లలకి ఎంతో ఇష్టంగా తినేదానికి చిన్న చిన్న దోశలు పోసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇన్స్టాంట్గా చేసే ఇడ్ల రవ్వ దోశ చాలా టేస్టీ, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. రకరకాలుగా పోసుకోవచ్చు. Okay, bye friends.